ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు మంచి జరగాలి గవర్నమెంట్కి ఆర్థిక భారం ఏముంది అవసరమైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తెచ్చుకోవచ్చు అనే కాన్సెప్ట్తో ముందుకెళ్తూ ఉంటే చేతగాయినటువంటి గతంలో పరిపాలన చేసి ఇవాళ కూడా ఏదో ప్రజల్ని దారి మళ్లించాలి లేకపోతే కూటమిచ్చినటువంటి హామీలను అమలు చేయట్లేదు ఏదో ఒకటి వాళ్ళ మీద పెట్టాలి అనే కాన్సెప్ట్ తప్పితే ఈ వైఎస్ఆర్ పార్టీ లీడర్లకి వేరే ఎజెండా లేదు ఒక పక్కన జరిగినటువంటి అవినీతికి అందరూ పోతున్నారు లోపలికి గతంలో వీళ్ళు పరిపాలన వదిలిపెట్టేసేసి అధికారం అంటే మాకు మేము సంపాదించుకోవడానికి కానీ ప్రజలకు మంచి చేయడం కోసమా మేము రాజకీయ పార్టీ పెట్టింది ప్రజలకు సేవ చేయడం కోసమా కాదు కదా మేము సంపాదించుకోవడానికి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోసేసుకోవడానికి కోసం కానీ అన్నట్టుగా చేసినటువంటిది వాళ్ళ ప్రతినిధి కూడా బయటకు వచ్చి గవర్నమెంట్ పరంగా చేస్తున్నటువంటి ఎంక్వైరీలో ఎక్కడ తప్పులు దొరికితే వాళ్ళందరినీ కూడా పెనలైజ్ చేసేటటువంటి ఒక ప్రక్రియ జరుగుతుంది వాళ్ళ రోజుకు ఒకటి తప్పున పోతున్నారు లోపలికి వాళ్ళ పార్టీలో ఎవరైతే కీలకమైనటువంటి నాయకులు అనుకున్నారో వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళక తప్పదు వెళ్ళి తీరుతారు కూడా ఎందుకంటే ఇదే కక్ష సాధింపు కాదు ఇది యాక్చువల్గా ప్రభుత్వాల్లో రాజకీయ పార్టీలు వచ్చి చేరిన తర్వాత ఒకసారి ఒకళ్ళు గెలవచ్చు ఇంకోసారి ఒకళ్ళు గెలవచ్చు మార్పులు చేర్పులు ఉంటాయి కానీ ఎప్పుడు కూడా ఒక రాజకీయ పార్టీ ఇంకొక రాజకీయ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టేటటువంటి సంస్కృతి ఉండకూడదని మేము కోరుకుంటున్నాం అదే మేము చేస్తున్నాం ఇక్కడ ప్రభుత్వ పరంగానో రాజకీయ పార్టీ పరంగానో మేము ఎవరి మీద కేసులు పెట్టట్లా గతంలో వాళ్ళు ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాలు ఏదైతే ఉన్నాయో చేసినటువంటి అవినీతి ఏదైతే ఉందో వాటి మీద ప్రభుత్వ పరంగానే ఎంక్వైరీలు జరుగుతున్నాయి దాని పరంగా వెళ్తున్నారు చెప్తే ఇక్కడ ఎక్కడా కూడా కూటంలో ఉన్న పార్టీలు జనసేన కానీ తెలుగుదేశం కానీ బీజేపీ కానీ మాకు ఎలాంటి సంబంధము పార్టీ పరంగా దాంతో లేదు మాకు ప్రభుత్వ పరంగానే వాళ్ళు చేసినటువంటి తప్పుదాలకి ఇవాళ జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్లో వాళ్ళందరూ కూడా ముద్దాలుగా తేలుతున్నారు కాబట్టి అవినీతి జరిగింది వాస్తవం కాబట్టి వాళ్ళందరూ వెళ్తున్నారు దీనికి ప్రభుత్వ పరంగా వెళ్తున్నారు తప్పితే ఎక్కడ కూడా పార్టీ పరంగా లేదు పార్టీ పరంగా మాకు సంబంధించింది కాదు మేము కోరుకునేది ఎప్పుడూ కూడా రాజకీయాలంటే రాజకీయంగానే ఉండాలి ఒక పార్టీలో ఉన్న ఇంకో పార్టీలో ఉన్నా కానీ బాయి భాయి అనుకుంటూనే ఉండాలి తప్పితే అదేదో వెనక రాజరికం చూసాం ఒక రాజు ఇంకో రాజుకు యుద్ధం జరిగితే ఇంకా శత్రువులు వాడు వీడిని వీడు వాడిని చంపుకోవటం ఆ సంస్కృతి మాకు లేదు మాకు కానీ అలాంటి సంస్కృతి ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ కాబట్టి ఇవాళ వాళ్ళకి ఏం చేయాలో పాలుపోక ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు ఎవడు పడితే వాడు నోరు పారేసుకుంటున్నారు ఒకడు వచ్చి తెల్లారపాటికి సంపేసేయాలి తెల్లారిన తర్వాత మనం వెళ్ళి పలకరించాలంటాడు ఒకడు ఒకడు వచ్చి మేమే వస్తాము మేము వచ్చిన తర్వాత మీరు ఎక్కడోనగా కానీ లాక్ వస్తామంటాడు ఒకడు అసలు వాళ్ళు ఎట్లా రాజకీయ నాయకులు రాబావా రాజకీయ నాయకులు లోట్లోంచి అలాంటి మాటలు వస్తాయా ఇలా జరుగుతూ ఉంటే నిన్న చూసాం మనం గతంలో మంత్రిగా వెలగబెట్టింది ఆ పార్టీలో ఉక్కు ముఖ్య భూమిక పోషించింది అన్నటువంటి మాజీ మంత్రి ఎమ్మెల్యే రోజా గారు నిన్న చూసాం నిన్న ఆమె కామెంట్స్ అన్నీ కూడా మీడియాలో హల్చల్ చేస్తున్నాయి అంటే మామూలుగా ఆమెకు నోరు పారేసుకుంటాం అనేది ఆమెకేమి కొత్తం కాదు ఆమెకి ఆమె నోరు పారేసుకోవటం కానీ ఇష్టానుసారంగా మాట్లాడటం కానీ ఆమెకు అసలు అది అది అలవాటు వాళ్ళ క్వాలిఫికేషన్ కూడా అదే కానీ మేము గతంలో కూడా చెప్పాం మీరు మీ ఏడు ఎట్లయినా ఏడవండి ఎందుకంటే మీరు రాజకీయ నాయకులు కాబోదు కాబట్టి మీరు ఒక దొంగల ముఠాకు సంబంధించినటువంటి బ్యాచ్ కాబట్టి మీరు మాట్లాడతారు మాట్లాడుకోండి కానీ జనసేన గురించి జనసేన నాయకుడి గురించి మీరు కనుక ఇష్టానుసారంగా మాట్లాడితే పద్ధతిగా ఉండదు దానికి ఖచ్చితంగా స్ట్రాంగ్గా రియాక్షన్ ఉంటుంది ఎంతవరకు సరే జనసేన లీడర్లు కానీ నాయకులు కానీ వెళ్తారు మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడనని చాలా సందర్భాల్లో మేము చెప్పాం కానీ నిన్న ఈ రోజా గారు నోరు ఏ రకంగా పారేసుకుందో అందరూ కూడా చూశారు మళ్ళీ నేను దాన్ని రిపీట్ చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఆ భూతులు అనేది పెద్ద కొత్త కాదు ఆమె భూతులని పెద్ద ఆడమనిషే కానీ ఎవరు కూడా ఆడ మనుషులు అనుకోరా ఎందుకంటే మొగోడు కంటే హీనంగా మొగోడు హీనంగా అంటారే కాదు కానీ బరి తెగించిన వాళ్ళు కొంతమంది వాళ్ళ వాళ్ళకంటే కూడా బరి తెగించినటువంటి పాత్ర కలిగినటువంటి ఆ రోజా గారు నేను మాట్లాడినటువంటి మాటలు జనసేన గురించి జనసేన నాయకుడు గురించి మాటలు మాట్లాడు ఒకసారి రోజా గారు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే గాలిలో గెలిచింది పోయినసారి మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై నాలుగులో జరిగింది గాలి కాదు అదొక ప్రభంజనం ఆ గాలికి కొట్టుకుపోయినటువంటి నేను కూడా మాట్లాడతా సంస్కారం కాదని అవుతున్నాను ఆ గాలికి కొట్టుకుపోయిన బ్యాచ్ మీది కానీ ప్రజలు మెచ్చి గెలిపించినటువంటి బ్యాచ్ ఇవాళ కూటంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సో తేడా తెలుసుకోవాలి గాలికి ప్రభంజనానికి తేడా తెలుసుకోవాలి తెలియకుండా తింటే ఉంటుంది నీకు ఏం తెలుసు నీకు ఏదో మనిషి పుట్టావు పెరిగావు సినిమాల్లో నటించావు తర్వాత వచ్చిన తర్వాత ఏదో నీకు ఆ టీవీలో జబర్దస్త్ అని జూనియర్ డ్రామా ఆర్టిస్టులు అనేది ఇచ్చారు వాటిలోకి వచ్చి తైతక్లాడుతున్న తప్ప అంతమంది నీకేం తెలిసావు కదా గతంలో కూడా మంత్రి చేశావు నీ ఆటలు చూసాం కదా తొందరపడద్దు త్వరలో నీ పాత్ర కూడా వస్తుంది ఆడుదామాంధ్ర అని చెప్పేసి నువ్వెంత అవినీతి చేసావో నీ ఆటలన్నీ కట్టించే రోజు చాలా త్వరలోనే విత్ ఇన్ వీక్లోనే నీవు కూడా ఎక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్తావు అందుకని నువ్వేమో తొందరపడద్దు దాని గురించే నువ్వు వాటిని గురించి మాట్లాడటం కోసమే ఇవాళ తిట్టే పురాణాలు ఎత్తుకున్నావు నువ్వు కానీ జనసేన నుంచి నీకు చెప్తున్నాం సీరియస్గా ఇంతకుముందు కూడా చెప్పాము ఇప్పుడు చెప్తున్నాను నువ్వు జనసేన గురించి నోరు పారేసుకుంటే కోసి కారం పెడతాం నువ్వు ఆడదానివని కూడా చూడడం ఎందుకంటే నువ్వు ఆడదాని కాదనే విషయం నీకు తెలుసు నువ్వు కోసి కారం దాకా తెచ్చుకోవద్దు ఒక్క నిమిషం మా వాళ్ళని ఏదో మీ నాయకుడు చెప్పాడే కనుసేకు చేస్తాను మా కనుసేకు కూడా అవసరంలా మేము ఊరికి ఇట్లా చూస్తే చాలు మా వాళ్ళు ఏం చేయలేదు చేస్తారు కానీ మేము రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి లీడర్స్ మేము నీకులాగా దొంగల సమూహం సంబంధించినటువంటి బాధ్యం కాదు మేము అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే రోజు దగ్గర మంచిది నువ్వు రొళ్ళు దగ్గర పెట్టుకోకుండా ఇదే సారంగా మాట్లాడితే కనుక నీకు ఎక్కడికి వచ్చి ఎక్కడ దేవ శుద్ధి చేయాలి అక్కడ మా వీర మహిళలు చాలా సిద్ధంగా ఉన్నారు కానీ మహిళలు మా వాళ్ళు నీకులాగా బరిదెగించింది కాదు నువ్వు బరి తెగించున్నావు మా వాళ్ళు ఏంటంటే చాలా సంస్కృతి పరంగా సాంప్రదాయంగా ఇవాళ కూడా పార్టీలో ఉన్న పార్టీలో ఉన్నప్పటికీ కూడా మన పాత్ర పార్టీకి రాజకీయానికి సేవకి పరిమితం అవ్వాలి చెప్తే నోరు పారేసుకుంటాను కాదని చెప్పి తెలిసిన వాళ్ళు కాబట్టి ఇప్పుడు దాకా ఆగారు లేకపోతే నీకు ఇప్పటికి ఎప్పుడో అయిపోయేది నీకు మరొకసారి చెప్తున్నావు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించడం నేర్చుకో త్వరలోనే తమర భాగవత్వం కూడా బయటకు వస్తుంది నీ ఆడుదామాంధ్రాలో కానీ నువ్వు చేసినప్పుడు నీ శాఖలో జరిగిన అవినీతి కానీ స్పష్టంగా ఆల్రెడీ ఎంక్వైరీలో బయటకు వచ్చింది ఎన్ని అనేది కూడా చెప్తాము నువ్వు ఎక్కడికి వెళ్ళాలో కూడా నిర్ణయించుకో ఎందుకంటే నిన్ను చూసాం మీ రెడ్డి గారు ఒక లిస్ట్ ఇచ్చాడు లోపలికి వెళ్ళా నాకు ఆ ఫెసిలిటీస్ కావాలి ఈ ఫెసిలిటీస్ కావాలని అందుకని నీకు కూడా ఏం ఫేమి ఫెసిలిటీస్ కావాలో ముందే రాసుకుని పెట్టుకో రిమాండ్కి పిలిచేటప్పుడు ఇప్పుడుసారి నువ్వే చెప్పుకుంది కానీ అయ్యా నాకు ఇవి చేయండి ఇవి చేయండి అని ఎందుకని అవి చెప్తే నీకు రాష్ట్రం మీదో రాష్ట్ర ప్రజల మీదో రాష్ట్ర భవిష్యత్తు మీదో అలా రాజకీయాల్లో రాజకీయాల్లో ఒకసారి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పార్టీ ఏం చేయాలో అవేవి మీకు తెలిసావు మీకు తెలిసిందల్లే దోచుకోవడం దాచుకోవటమే కాబట్టి వస్తారు నీ అన్న వెళ్తాడు నువ్వు వెళ్తావు నీ అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో నువ్వు ఎవరు అనుకుంటున్నావు అలా అందరూ కూడా వెళ్ళేది చాలా త్వరలోనే ఉంది కాబట్టి మీరు దానికి సిద్ధమే దాని నుంచి తప్పించుకోవడానికి రాష్ట్ర ప్రజలకు ఏదో మమ్మల్ని ఏదో ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని నిజంగా జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళు కలిసి మమ్మల్ని ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు అని నువ్వు ఎంత చెప్పుకున్నా కానీ ఇవాళ ప్రజలు నమ్మే స్థితిలో లేరు మీరు